హాయ్, హలో, నమస్తే. నేను మీ మాలోత్ సునీత. ఈరోజు ఈ వీడియోలో కొత్త JEWELLERY COLLECTIONS మీ ముందుకు తీసుకొచ్చాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, కలెక్షన్స్ చూసేద్దాం. సీజెడ్ బీడ్స్ చైన్, ఇది TRENDINGలో ఉంది. Only 1850 free shipping. And ఇది చూడండి, బ్యూటిఫుల్ నక్షిమాల, హై క్వాలిటీ వస్తుంది, 950 free shipping. Next one chandraharam chain చూడండి, ఇది రిమూవబుల్ లాకెట్ వస్తుంది, 650 ఫ్రీ షిప్పింగ్. రామ్ పరివార్ చైన్ చూడండి, ప్రీమియం క్వాలిటీ వస్తుంది, 920 free shipping. Next combo set చూడండి, విత్ earrings తోటి టూ సెట్స్ వచ్చేసి 1050కి వస్తుంది. అండ్ ఇది చూడండి, లేటెస్ట్ మోడల్ లోటస్ నక్షిమాల, 850 ఫ్రీ షిప్పింగ్. ఈ నెక్ సెట్ చూడండి, గోల్డ్ ఫినిషర్తో వస్తుంది, 750. ఇది విక్టోరియన్ లాకెట్ చౌకర్ సెట్ వస్తుంది. ఇందులో మీకు కలర్స్ కావాలి అంటే కస్టమైజ్డ్ అవైలబుల్గా ఉంది, 750 ఫ్రీ షిప్పింగ్. రామ్ పరివార్ చైన్ చూడండి, విత్ earrings తోటి 950 రూపీస్కి వస్తుంది. అండ్ ఇది చూడండి, 620 free shipping. Next gold finished neck set చూడండి, విత్ earrings తోటి 799. బ్లాక్ బీడ్స్లో చూడండి, టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి with earrings. Single set వచ్చేసి 950 ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, గ్రీన్ కలర్ అండ్ రెడ్ కలర్లో ఉంది. ఈచ్ వన్ వచ్చేసి 690 ఫ్రీ షిప్పింగ్. బ్యాంగిల్స్ చూడండి, ఫుల్ మైక్రో ఉంటుంది, ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, 750 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది చూడండి, స్టెప్స్ వైజ్గా గోల్డ్ ఫినిష్డ్తో వస్తుంది, 650 ఫ్రీ షిప్పింగ్. ఫైవ్ లైన్స్ తోటి వస్తుంది చూడండి, plain chain, 630 free shipping. Next ఇది చూడండి, సేమ్ ఫైవ్ లైన్స్తో వస్తుంది, బట్ సైడ్కి అమ్మవారి లాకెట్ వస్తుంది చూడండి, బోత్ సైడ్ ఉంటుంది, చూడడానికి చాలా బాగుంది, 799 ఫ్రీ షిప్పింగ్. ఈ నెక్ సెట్ చూడండి, విత్ earrings తోటి 950 free shipping. Daily wear chain చూడండి, సింపుల్గా చాలా బాగుంది, 550 free shipping. Next hip belt చూడండి, గోల్డ్ ఫినిష్డ్తో వస్తుంది, సీజెడ్ స్టోన్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి ఒకసారి, 1650 ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపించి సైజ్ అవైలబిలిటీ తెలుసుకొని ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. నెక్స్ట్ ఇది చూడండి, neck set with earrings 1550 free shipping. And ఇది చూడండి, కాసులతో వస్తుంది, చూడడానికి అచ్చం బంగారంలా కనిపిస్తుంది కదా. ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, red, green, black. Each one వచ్చేసి ఆఫర్లో 750కి వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
నల్లపూసల చైన్ చూడండి ఒకసారి, అష్టలక్ష్మి లాకెట్తో వస్తుంది, 650 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ కాంబో చూడండి, 650 ఫ్రీ షిప్పింగ్. అండ్ jhumkas చూడండి, ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిష్డ్ buttalu, బ్యాక్ సైడ్ స్క్రూ టైప్ వస్తుంది. ఈచ్ పేర్ వచ్చేసి 490 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇవి చూడండి కొత్త మోడల్స్. ఇవి ముత్యాల మాల విత్ హ్యాంగింగ్స్తో వస్తుంది. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి with earrings. Each one వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది చూడండి ముత్యాల మాలను హై క్వాలిటీలో ఉంటుంది, 1150 ఫ్రీ షిప్పింగ్. కలెక్షన్స్ నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీ తీయాలండి. ఏదైనా డ్యామేజ్ కానీ వేరే డిజైన్ వస్తే రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ చేయాలి అంటే అన్బాక్సింగ్ వీడియో ఖచ్చితంగా తీయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. Thank you. Keep watching my videos. Bye.